ఇక విజయవాడలోకి వస్తే ఈస్ట్ నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలో టీడీపీ చేతిలో ఉన్న ఒకే ఒక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వేవును తట్టుకొని పదిహేను వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో కాపు, కమ్మ సామాజిక వర్గాలు చాలా కీలకం. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కు నియోజకవర్గంలో మంచి పేరుంది. వివాదాలకు దూరంగా ఉంటూ అందరికీ సాయం చేస్తుంటాడనే పేరుంది. అవినీతి ఆరోపణలు కూడా లేవు. వైసీపీ అధికారంలో ఉండటం వల్ల అభివృద్ధి జరగకపోవడం అనేది ఆయన ఖాతాలో పడలేదు. వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ ఈసారి ఎలాగైనా గెలవాలని పావులు కదుపుతున్నారు. జనసేన రావడంతో ఇక్కడ రాజకీయం కాస్త ఇంట్రెస్టింగ్ గా ఉంది. జనసేన ఈస్ట్ టిక్కెట్ అడుగుతోంది. గత ఎన్నికల్లో జనసేనకు ముప్పై వేల ఓట్లు వచ్చాయి. గత ఓట్లు రాజకీయ సమీకరణాల నేపథ్యంలో జనసేన టీడీపీకి విజయావకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.